నమస్తే అండి, నేను రజాక్. మన పెహల్గాంలో ఎలాంటి ఇన్సిడెంట్ అయితే జరిగిందో సేమ్ అలాంటిది ఇప్పుడు Australia లో జరిగిందనమాట. మనం మన వాళ్ళు వచ్చేసి విహారయాత్ర కోసం అని చెప్పేసి పెహల్గాంకి అంటే జమ్మూ కాశ్మీర్ ఆ ప్రాంతాలకు వెళితే అక్కడ నీ మతం ఏంటని చెప్పేసి అడిగి మరీ హిందూ మతం అయితే వాళ్ళని అతి కిరాతకంగా కాల్చి చంపినారనమాట. సో ఇప్పుడు మరి అక్కడ అలాంటి మతం అడిగినారో లేదో నాకు తెలియదు, కానీ మొత్తానికైతే దాదాపు ఇప్పటి వరకు ఒక ముప్పై మందిని చంపేసినట్టుగా తెలుస్తుంది అనమాట. ఎలా చంపినారంటే వందకు పైగా మంది ఇంజూర్ అయినారనమాట. ఏంటంటే వెళ్ళినారు, అక్కడ ఒక బీచ్ అనమాట. ఆ బీచ్లో జనం ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే వీకెండ్ అవడం వల్ల, కొంత వెకేషన్ ఉండడం వల్ల, ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివ్ మూడ్ అనమాట. ఈ క్రిస్టియన్కి సంబంధించిన కంట్రీస్ అనమాట. ఇప్పుడు Australia వచ్చేసి కొంచెం క్రిస్టియన్ కంట్రీ. సో ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది కాబట్టి వాళ్ళకి ఫెస్టివ్ మూడ్లో ఉంటారు, పైగా న్యూ ఇయర్ కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి ఫెస్టివ్ మూడ్లో ఉంటారు అనమాట. అందరూ కూడా వెకేషన్స్కి పోతారనమాట. అలా పోతే ఎవరో కొంతమంది దుండగులు అయి ఉంటారు, ఈ బ్యాచ్ అయి ఉంటుంది, మొన్న వచ్చిన బ్యాచ్ అయి ఉంటుంది, మన దేశంలో చేసిన దిక్కుమాలిన పంచాయతీలు చేసిన బ్యాచ్ అయి ఉంటుంది. ఓకే, అయితే వీళ్ళు నల్ల గుడ్డలు వేసుకుని వచ్చినారనమాట. మరి వీళ్ళు పట్టుకున్నారో లేదో తెలియదు. ప్రస్తుతానికి అయితే దాదాపు ముప్పై మందిని అయితే చంపేసినారు. దాదాపు వంద మందికి అయితే పాశవికంగా తుప తుపాకులు పట్టుకొని పేల్చడం అయితే జరిగిందనమాట. అంటే ఎంత దారుణం అంటే మానవత్వం కూడా చచ్చిపోతుంది మనుషులు ఈరోజు. మతం అడిగి చంపుతూ ఉంటారు, కులం అడిగి చంపుతూ ఉంటారు, లేదంటే కనుక ప్రతి దాన్ని కూడా టెర్రరైజ్ చేస్తూ ఉంటారు. చదువు వైట్ కాలర్ జాబ్స్ చేస్తూ కూడా మనుషుల్ని చంపాలని చెప్పేసి కుయుక్తులు పన్నుతూ ఉంటారు, లేదంటే కనుక వాటర్లు ఇంకేదో విషం చల్లాలని చెప్పేసి అలాంటివి తయారు చేస్తూ ఉంటారు. ఏంది యాడ యాడ సంతరా, ఎక్కడి నుంచి తెగబడ్డారా మీరంతా? సో విషయంలోకి వెళ్తే Australia లోని Sydney నగరంలో ప్రముఖ పర్యాటక ప్రదేశమైన Bondi Beach లో నిన్న సాయంత్రం ఆరు ముప్పైకి కాల్పుల ఘటన అయితే చోటు చేసుకుంది. అప్పటికప్పుడు ఒక ముప్పై మంది అయితే చచ్చిపోయారన్నమాట. పర్యాటకులు ఉల్లాసంగా గడుపుతున్న సమయంలో బీచ్లోకి ప్రవేశించిన ఇద్దరు గన్మెన్లు ఒక్కసారిగా ఫైరింగ్ మొదలు పెట్టడంతో వందల మంది పర్యాటకులు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని పరుగులు తీశారు. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం నల్లటి ముసుగులు ధరించి ఇద్దరు వ్యక్తులు షార్ట్ గన్స్తో సర్ఫ్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి పాదాచారుల వంతెనపైకి చేరుకొని కాల్పులు జరిపారు. అక్కడ జరుగుతున్నటువంటి ఒక ఈవెంట్ని లక్ష్యంగా తీసుకుని దాడులు జరిపినారు. అంటే వీళ్ళందరికల్లా ఏంటంటే జనం ఎక్కడుంటే అక్కడే అనమాట. సో మీ అందరికీ కూడా తెలిసిందే కదా, ఒక డాక్టర్ అయితే కనుక ఏకంగా వెళ్ళి ఒక ఢిల్లీలో ట్రాఫిక్ అవుతున్న ప్లేస్ దగ్గర లోన్ ఆర్డిఎక్స్ పెట్టుకొని ఒకేసారి ఒక్కసారిగా పేల్చేసినాడు అనమాట. మనోళ్ళు మొన్న చనిపోయినారు కదా, అంతే. అసలు వీళ్ళకి నా నోట్లో నుంచి బూతులు వస్తాయి. జన్మ దరిద్రాలు రా బాబు, మీరు అంటి రోజులు ఉండడం వల్ల దేశాలకి దారుణం. ఇంత సైకోగాళ్ళేంట్రా బాబు. ప్రత్యక్ష కథనం ప్రకారం నల్లటి ముసుగులు ధరించి ఇద్దరు వ్యక్తులు షార్ట్ గన్స్తో సర్ఫ్ క్లబ్ పక్కనే ఉన్నటువంటి పాదచారుల వంతెన పైకి చేరుకుని కాల్పులు జరిపారు. అక్కడ జరుగుతున్నటువంటి ఒక ఈవెంట్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేశారు. ఈ ఘటనలో ప్రాథమికంగా ఒక ముప్పై మంది చనిపోయినట్లు Australia పత్రికలు చెప్పుకొచ్చాయి. వెంటనే రంగంలో దిగినటువంటి భద్రతా దళాలు దుండగులను అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆ దిక్కుమాలిన సంత పేర్లు బయట పెట్టండి అయ్యా కొంచెం. ఏ ఏ మోకో మన మోకో పక్క మోకో తెలిసి ఆ దిక్కుమాలిన సంత పేర్లు బయట పెడితే కనుక ఒకవేళ ఇలాంటి బ్యాచ్ మనకి మన పక్కన ఉన్నటువంటి దేశం దగ్గర నుంచో లేదంటే ఇంకెవడైనా ఇలాంటి వచ్చుంటే కనుక బహిరంగ గురిలు తీయండి, దరిద్రం పోతుంది సన్నాసులు. అక్కడ ముప్పై అంబులెన్సులు ఘటనాస్థలికి చేరుకున్నాయి. బాండీ బీచ్లో యూదులు జరుపుకుంటున్నటువంటి హనుక్కా వేడుకలు అంట. యూదులు అంటే క్రిస్టియన్స్ అన్న. యూదులు జరుపుకుంటున్నటువంటి హనుక్కా వేడుకలను దుండంగా లక్ష ఇది ఇది మతానికి సంబంధించి నాకు తెలుసు. మన మన దేశంలో ఎలా అయితే హిందువులను చంపారో అలాగే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్లని ఈ ముస్లింలే చంపుంటారు, ఆ ముస్లింలే చంపుంటారు, నేను కాదనట్లేదు, వాళ్ళే వాళ్ళే చేసేది ఇలాంటి పని. ఈ ఘటనపై Australia ప్రధాని ఆంటోనీ ఆల్బనీస్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశాడు. తన Australia ఫెడరల్ పోలీస్ కమిషన్, మీ వల్ల భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు ఛీ చిరాకు వస్తుందిరా బాబు, వాళ్ళే వాళ్ళే చేస్తారు, ఇంకెవడో చేయడం ఇలాంటి. తన Australia ఫెడరల్ పోలీస్ కమిషనర్ ప్రీమియర్తో ప్రీమియర్తో మాట్లాడినట్టుగా చెప్పుకొచ్చాడు. బీచ్లో చొరబడినటువంటి దుండగులు విచ్చలవిడిగా కాల్పులు జరుపుతున్న వేళ ఒక స్థానికుడు వారిని అడ్డుకున్నాడు. ఒక ఒకడిని ఎవడైతే ఆ దిక్కుమాలినోడు ఉన్నాడో వాడిని బలంగా పట్టుకుని అతడి చేతిలో గన్ను లాక్కున్నాడు. ఆ తర్వాత చేతికి అందిన వాటితో అతన్ని తరిమి కొట్టాడు. దీంతో అతడితో అతడితో ఉన్నటువంటి మరో దుండగుడు కూడా వెనక్కి తగ్గాడు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్ అవుతుందని చెప్పేసి, ఏమి సంత ఎక్కడరా, ఎక్కడి నుంచి వచ్చినారా మీరంతా, ఏంద్రా మనుషులను చంపుతున్నారు పాపం, ఎవరెవరో ఎక్కడి నుంచో ఎన్నో ఆశలు పెట్టుకొని ఎటు నుంచో ఎన్నో కోరికలతో ఉన్న మనుషుల్ని మతం అడిగి ఎక్కువ మతం అడిగి చంపడం ఏంట్రా సన్నాసులారా. మరి యూదులు అంటే క్రిస్టియన్స్ అనమాట. నాకు తెలుసు క్రిస్టియన్స్ యూదులను వచ్చిందంటే అర్థమైపోయింది అక్కడ మన మనల మనల్ని ఎవరైతే మతం అడిగి చంపినారో ఆ బ్యాచ్ అయి ఉండొచ్చు.